Haripriya Bhakthi channel ప్రేక్షకులకి ముందుగా నమస్కారం. ఈరోజు మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాము. ఇవాళ ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళకి ఎలాంటి లక్షణాలు ఉంటాయి అనే విషయం మనం ఈరోజు తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ numerologist, money power trainer Vishwaksen గారు. వారితో మాట్లాడి ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళకి ఎలాంటి లక్షణాలు ఉంటాయో తెలుసుకుందాం. Hello sir.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, మామూలుగా మనిషిని బట్టి నీకు ఈ లక్షణాలు ఉన్నాయి, ఈ లక్షణాలు ఉన్నాయని మనం చెప్తూ ఉంటాము వాళ్ళతో మనకున్న రిలేషన్షిప్ని బట్టి. కానీ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి లక్షణాలు ఎలా ఉంటాయి అనేది ఈరోజు తెలుసుకోవాలి అనుకుంటున్నాము. చెప్పండి సార్, డేట్ ఆఫ్ బర్త్ని బట్టి ఎలా తెలుసుకుంటాము?
అయితే చాలా వరకు మనము ఈ నంబర్స్ క్యారెక్టర్స్లో తీసుకుంటే ఏ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకి ఎలా ఉండబోతుంది, వీళ్ళ లక్షణాలు ఏంటి అనేది టాప్ క్వాలిటీస్ మనం చూద్దాం. ముందుగా 1 నంబర్ సిరీస్, మీ డేట్ ఆఫ్ బర్త్ కనుక 1, 10, 19, 28 అయితే ఏ మంత్లో అయినా కావచ్చు. సిరీస్ అని చెప్తున్నప్పుడు జనవరి నుంచి డిసెంబర్ వరకు మీరు ఎవరు పుట్టినా ఎప్పుడు పుట్టినా కూడా ఆ నంబర్లోకే వస్తారు. ఉదాహరణకి మనం 1 నంబర్ కనుక తీసుకుంటే 1, 10, 19లో పుట్టిన వాళ్ళంతా 1 నంబర్ సిరీస్లోకి వస్తారు. 1 నంబర్ అంటే ఏంటి? సన్. సన్ అంటే సూర్యుడు. వీళ్ళంతా కింగులుగా ఉంటారండి. 1 నంబర్ని గ్రహాలకు రారాజు అంటే నంబర్ యొక్క కింగ్ అంటారు దీన్ని. కాబట్టి వీళ్ళు లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి. ఇటువంటి వాళ్ళు పయోనీర్స్గా ఉంటారు, ఎంట్రాప్రెన్యూర్గా ఉంటారు. ఇటువంటి వాళ్ళు ఎక్కువగా బ్రాండెడ్ వస్తువులు వాడడానికి ఇష్టపడుతూ ఉంటాడు, రాయల్గా ఉండాలని కోరుకుంటున్నారు. 1 నంబర్ సిరీస్లో పుట్టిన వాళ్ళు ఎక్కువగా నేమ్ అండ్ ఫేమ్ని కోరుకుంటారు. పదవి, కీర్తి ఇవన్నీ ఆటోమేటిక్గా వస్తాయి. ఇటువంటి వాళ్ళు ఒకరి కింద బానిసలుగా ఉండాలని మాత్రం కోరుకోరు. లగ్జరీ లైఫ్ని లీడ్ చేయాలి, వీళ్ళు సొంతంగా వ్యాపారాలు చేయాలని కోరుకుంటారు. 1 నంబర్లో పుట్టిన కొంతమంది ప్రముఖులుగా మనం కనుక చూస్తే ధీరుభాయ్ అంబానీ 1 నంబర్ సిరీస్లోనే పుట్టారు, 28 డేట్. ముఖేష్ అంబానీ 19వ నంబర్లో పుట్టారు. ఇందిరాగాంధీ 19వ నంబర్లోనే పుట్టారు. అఖిలేష్ యాదవ్, ఇలా వీళ్ళంతా 1 నంబర్ సిరీస్లో పుట్టిన వాళ్ళే. కాబట్టి మీరు గనక 1 నంబర్ సిరీస్లో పుట్టి ఉంటే 100% మీరు కింగ్, లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి, నేమ్ అండ్ ఫేమ్ ఉంటుంది, అథారిటీ పవర్ ఉంటుంది, పయోనీర్స్గా ఉంటారు, ఎంట్రాప్రెన్యూర్గా ఉంటారు, రాయల్గా, లగ్జరీస్గా, బ్రాండెడ్ వస్తువుని ఇష్టపడతారు. ఇటువంటి వ్యక్తులు బిజినెస్లోకి వెళ్తే వెరీ వెరీ సక్సెస్ఫుల్ అండి. 1 నంబర్ వాళ్ళు బిజినెస్లో చాలా బాగా కలిసి వస్తుంది.
ఓకే.
అదేవిధంగా మీ డేట్ ఆఫ్ బర్త్ కనుక 2, 11, 20, 29, 2/11/2029 అయితే ఇటువంటి వ్యక్తులంతా మూన్లోకి వస్తారండి. అంటే చంద్రుడి ప్రభావం ఎక్కువగా ఉంటుంది.
మూన్.
ఇటువంటి వ్యక్తులు లైఫ్ అనేది 15 డేస్ అప్ ఉంటుంది, 15 డేస్ డౌన్ ఉంటుంది. ఎందుకంటే చంద్రుడు కాబట్టి.
ఆహా.
ఇటువంటి వ్యక్తులు ఎక్కువగా సెన్సిటివ్గా ఉంటారు.
అండ్ ఇటువంటి వ్యక్తులు చాలా వరకు డ్యూయల్ మైండ్ సెట్ ఉంటుంది. చార్మింగ్ పీపుల్ అండి. వీళ్ళు చాలా ఆకర్షణీయంగా మాట్లాడతారు. 2 నంబర్ వాళ్ళని కింగ్ మేకర్ అంటారు. వీళ్ళు ఎవరినైనా చాలా సులువుగా వీడదీయగలుగుతారు, ఎవరినైనా కలపగలుగుతారు, మధ్యవర్తిత్వం చాలా బాగా చేస్తారు వీళ్ళు. ఎక్కువగా 2 నంబర్ వాళ్ళు మీరు చూడండి డ్యూయల్ మైండ్ సెట్ ఉంటుంది, ద్వంద్వ మనస్తత్వం. ఒకటి చేయాలి అనుకుంటే 10 మందిని అడుగుతారు వీళ్ళు, నిర్ణయాలు త్వరగా తీసుకోలేరు. అదే 1 నంబర్ వాళ్ళు అయితే చాలా స్పీడ్ డెసిషన్స్ ఉంటాయి. 10 మంది దగ్గర డెసిషన్ తీసుకొని ఫైనల్గా ఒక అవుట్పుట్కి వస్తారు 2 నంబర్ వాళ్ళు. కాబట్టి కొంత సెన్సిటివ్ని వదలాలండి. ఎవరైనా ఏదన్నా అంటే అదే మనసులో పెట్టుకుని ఎప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటారు.
ఓకే.
కాకపోతే 2 నంబర్ వాళ్ళు చాలా పీస్, శాంతిని మెయింటైన్ చేస్తారు. అందరినీ సొంత కుటుంబ సభ్యుల్లాగే చూస్తారు. 2 మైండ్ సెట్, కొంత ద్వంద్వ ఆలోచనలు, చంచల మనస్తత్వం, దీన్ని కొంత వదులుకుంటే చాలా బాగుంటుంది.
2 నెంబర్ వాళ్ళు.
అదేవిధంగా 3 నంబర్ సిరీస్, మీ డేట్ ఆఫ్ బర్త్ కనుక 3, 12, 21, 30 అయితే ఇటువంటి వాళ్ళు ఎక్కువగా చూడండి నాలెడ్జ్ చాలా ఎక్కువగా ఉంటుంది. 3వ నంబర్ అంటేనే గురువు కాబట్టి నాలెడ్జి, క్రియేటివిటీ, ఇమాజినేషన్ పవర్, ఇటువంటి వాళ్ళకి ఎడ్యుకేషన్ చాలా బాగా ఉంటుంది. కానీ వీళ్ళు good starter and bad finisher. 3వ నంబర్ వాళ్ళు వీళ్ళు కుటుంబం కంటే కూడా బయట వ్యక్తులకే ఎక్కువగా ఉపయోగపడుతుంటారు. అంటే బయటి వాళ్లకు పరోపకారం చేస్తారు కానీ వీళ్ళ పర్సనల్ లైఫ్ మిస్ అవుతూ ఉంటారు. ఇది 3వ నంబర్ వాళ్ళు. 4వ నంబర్ రాహు అండి.
ఓకే.
మీ డేట్ ఆఫ్ బర్త్ కనుక 4, 13, 22, 31 అయితే ఇటువంటి వ్యక్తులు ఎక్కువగా గుడ్ ఆర్గనైజేషన్ పవర్ ఉంటుంది. 4వ నంబర్ వాళ్ళకి ఆర్గనైజేషన్ పవర్ ఎక్కువ, డిసిప్లిన్ చాలా ఎక్కువగా ఉంటుందండి. ఎందుకంటే 4వ నంబర్ వాళ్ళు కరెక్ట్ టైంకి ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది చాలా డిసిప్లిన్గా ఉంటారు. వీళ్ళంతా నీట్గా ఉంటారండి, పరిశుభ్రతను ఎక్కువగా కోరుకుంటారండి.
ఓకే.
కాబట్టి ఇంట్లో ఉండే వాళ్ళకు కూడా చెప్తూ ఉంటారు, ప్రతిదీ కొంత సిస్టమేటిక్గా ఉండాలి, ఎక్కడ పడితే అక్కడ ఉండకూడదని చెప్తుంటారు. లైక్ బొమ్మరిల్లు ఫాదర్. పర్సనల్ లైఫ్ పరంగా చూసినప్పటికీ కొంత డిలే, డిస్టర్బెన్సెస్ అండ్ వీళ్ళ స్ట్రగుల్స్ అనేవి ఉంటాయి. అబ్స్టాకిల్స్, డిలే, డిస్టర్బెన్సెస్, అబ్స్టాకిల్స్, ఇవి 4 నంబర్.
ఓకే.
ఇటువంటి వాళ్ళు ఎక్కువగా ఈ 4 నంబర్ వాళ్ళు సేల్స్ అండ్ మార్కెటింగ్ చాలా చాలా ఎక్సలెంట్గా కలిసి వస్తుంది. సోషల్ మీడియా కానివ్వండి, సైన్స్ అండ్ టెక్నాలజీ కానివ్వండి, టూర్ అండ్ ట్రావెల్, చెఫ్ కానివ్వండి, ఇవి చాలా బాగుంటాయి వీళ్ళకి. అదేవిధంగా 5వ నంబర్ సిరీస్, మీ డేట్ ఆఫ్ బర్త్ కనుక 5, 14, 23 అయితే మీరు కేవలం బిజినెస్ కోసమే పుట్టారని గుర్తుపెట్టుకోండి. బుధుడు అంటేనే బిజినెస్, మెర్క్యూరీ. కాబట్టి ఇటువంటి వ్యక్తులు ఏంటంటే కొంత లేజీనెస్ ఉంటుంది 5వ నంబర్ వాళ్ళకి. లేజీనెస్ వదిలేసి కొద్దిగా ఫాస్ట్గా మూవ్ అవుతే వెరీ వెరీ ఎక్సలెంట్. వీళ్ళకు ఒక టేబుల్ ఇచ్చి ఒక ల్యాప్టాప్ ఇచ్చి అక్కడే 24 గంటలు పనిచేయమన్నా చేస్తారు. వీళ్ళు ఎక్కువ మైండ్తో ఆలోచిస్తారు 5 నంబర్ వాళ్ళు.
ఓకే.
కాబట్టి వీళ్ళు ఎక్కువగా రాత్రిళ్ళు నిద్రపోరు, ఎక్కువగా నిద్రలేమి ఎక్కువగా ఉంటుంది, నరాల ఇష్యూ ఉంటుంది. కాబట్టి 5 వాళ్ళు కొంత మానసికంగా ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేయండి. Very very good number. యూనివర్స్లో top most number అంటే 5 నంబర్.
కాబట్టి 5 చాలా చాలా ఇంపార్టెంట్. బిజినెస్ చేస్తే వెరీ వెరీ సక్సెస్ఫుల్ అండి. ఏ ఏ బిజినెస్ చేయాలి వీళ్ళు ఎక్కువగా?
ఓకే.
రియల్ ఎస్టేట్ కానివ్వండి, కన్స్ట్రక్షన్ బిజినెస్ కానివ్వండి, ఫార్మింగ్ కానివ్వండి, అగ్రికల్చర్ కానివ్వండి, ఇటువంటి బ్యాంకింగ్ సెక్టార్, ఫైనాన్స్ సెక్టార్లోకి వెళ్తే వెరీ వెరీ సక్సెస్ఫుల్. అదేవిధంగా 6వ నంబర్ సిరీస్, మీ డేట్ ఆఫ్ బర్త్ కనుక 6, 15, 24 అయితే మీరంతా 6 నంబర్ సిరీస్లోకి వస్తారు. ఇటువంటి వ్యక్తులు luxury, media, glamour, fashion designing, cinema industry, music industry, dancing, casino, bar, liquor, restaurant, tour and travel, అదేవిధంగా టెక్స్టైల్ ఇండస్ట్రీ, గవర్నమెంట్ ఇండస్ట్రీ, అదేవిధంగా బ్యూటీ పార్లర్, సెలూన్, జ్యువెలరీ, ఈ సినిమా, ఎంటర్టైన్మెంట్ వరల్డ్ అంతా లగ్జరీ ఎంటర్టైన్మెంట్ అంతా వీటిలోకి వచ్చింది. సినిమా ఇండస్ట్రీ అంతా 6 నెంబర్ చుట్టే తిరుగుతుంది.
ఓకే.
మీ లైఫ్లో లగ్జరీ కావాలి అంటే 100% 6వ నంబర్ వాళ్ళకి వస్తుంది.
ఆహా.
అదేవిధంగా 7వ నంబర్, మీ డేట్ ఆఫ్ బర్త్ కనుక 7, 16, 25 అయితే ముఖ్యంగా మీరు అకాల్ట్లోకి వెళ్ళండి. టీచింగ్ కానీ, రీసెర్చ్ కానీ, అదేవిధంగా ఎడ్యుకేషన్ సెక్టార్లో కానివ్వండి, మంత్రశాస్త్రం కానివ్వండి, యోగా, స్పిరిచువల్, ఇటువంటి వాటిలో occult science very very good. కాకపోతే నిరాశ, నిస్పృహలు ఎక్కువగా ఉంటాయి ఇటువంటి వాళ్ళలో. ఇన్నోవేషన్ ఉంటుంది, విజ్డమ్ ఉంటుంది. ఎందుకంటే 7వ నంబర్కి బాడీ మాత్రమే ఉంది, హెడ్ లేదు.
అవును.
మనం బ్రెయిన్తో ఏదైతే ఆలోచిస్తామో వీళ్ళు బాడీతో ఆలోచిస్తారు. కొంత స్ట్రగ్లింగ్ ప్లానెట్ అయినప్పటికీ కూడా చాలా ఎక్సలెంటే.
ఓకే.
అదేవిధంగా 8, 17, 26, మీ డేట్ ఆఫ్ బర్త్ కనుక 8, 17, 26 అయితే ఇటువంటి వ్యక్తులు ఎక్కువగా లా సెక్టార్, అంటే వీళ్ళ కష్టజీవులండి. 8వ నంబర్ అంటేనే కష్టజీవులు, హార్డ్ వర్క్ ఉంటుంది. ఇటువంటి వ్యక్తులు కష్టాన్ని నమ్ముకుంటేనే చాలా బాగుంటుంది. కానీ finance management very very good. 8 వాళ్ళ దగ్గర ఫైనాన్స్ చాలా బాగుంటుంది. వాళ్ళు వర్క్ చేస్తారు, వాళ్ళ చుట్టుపక్కల ఉండే వాళ్ళతో కూడా వర్క్ చేస్తారు. ఇటువంటి వాళ్ళు 41 ఇయర్స్ తర్వాత డెవలప్ అయ్యే అవకాశాలు చాలా చాలా ఎక్కువగా ఉంటాయి. అంతవరకు కొంత స్ట్రగుల్గానే ఉంటుంది. లైఫ్లో అన్నీ స్లోగా పొందుతూ ఉంటారు 8 నెంబర్లో పుట్టిన వాళ్ళు.
ఓకే.
ఎడ్యుకేషన్ కానివ్వండి, జాబ్ కానివ్వండి, సంతానం కానివ్వండి, లైఫ్లో ఎంజాయ్మెంట్, లగ్జరీస్ కొంత స్లోగా ఆఫ్టర్ 41 తర్వాత పొందే అవకాశాలు ఎక్కువ. అదేవిధంగా 9, 18, 27 అంటే 9 సిరీస్లోకి వస్తారు వీళ్ళంతా. వీళ్ళు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, 9, 18, 27 వాళ్ళు ఎక్కువగా వీళ్ళలో ది డేర్నెస్ చాలా బాగుంటుంది, ధైర్యం, హ్యుమానిటీ. 9 నెంబర్ అంటేనే హ్యుమానిటీ. అందుకోసం మనకు ఎక్కడ విపత్తులు జరిగినా కూడా ముందుగా ఉండేదే 9 నెంబర్ వాళ్ళే. అందుకోసం 9 నెంబర్ని ఏమంటారంటే వారియర్ నెంబర్ అంటారు. ఇటువంటి వాళ్ళే ఎక్కువగా పోలీస్ డిపార్ట్మెంట్, నేవీ కానివ్వండి, అదేవిధంగా ఆర్మీ, బిఎస్ఎఫ్, ఎయిర్ ఫోర్స్ ఇటువంటి వాటిలోకి వెళ్ళొచ్చు, రియల్ ఎస్టేట్ చేయొచ్చు, ఫైర్ రిలేటెడ్ అంటే హోటల్స్ నడపొచ్చు, రెస్టారెంట్స్ ఇవన్నీ చేయొచ్చు.
ఓకే.
కాబట్టి ఇవి నంబర్స్ లక్షణాలు. మీరు 1వ తేదీ నుంచి 31వ తేదీలో పుట్టిన వాళ్ళకి వాళ్ళ నంబర్స్ క్వాలిటీ ఆధారంగా ట్రేడ్స్ ఎలా ఉంటాయో మనం చెప్పొచ్చు. ఇది ఈరోజు video.
యా.
Thank you very much అండి.
సో వ్యూవర్స్ చూసారు కదా, ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళకి ఎలాంటి లక్షణాలు ఉంటాయో చాలా బాగా చెప్పారు విశ్వక్సేన్ గారు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా చూడాలి అంటే మా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.